నమస్కారం సార్.
నమస్కారం.
ఏంది ఇది? ఏం పూలు అసలు?
ఇది కల్కత్తా అని వెరైటీ రకం. ఇక్కడ వికారాబాద్ దగ్గర మదలపల్లి అని పోయినసారి వేసిండ్రు.
ఓకే.
మేము తెచ్చి సూతామని వేసినాం.
అంటే chamanthi కదా సార్?
chamanthi రకం పెద్దగా అయితే డెకరేషన్లకు వాడతారు ఇది.
కలకత్తా చామంతి.
కలకత్తా చామంతి.
ఓకే. ఎట్లా దీన్ని మొత్తం ఏ విధంగా దీని యొక్క సాగు చేయాలో మొత్తం ఒకసారి చెప్పండి సార్. అంటే ఫస్ట్ నుంచి ఏ విధంగా సాగు చేయాలి, ఎట్లయితే ఇది రైతులు ఫస్ట్?
మనం బెడ్లు కొట్టుకోవాలి. బెడ్లు కొట్టుకొని పైపులు వరుసుకొని బెడ్ మీద మసాలా వేసుకొని నార ఆర్డర్ ఇచ్చి 2-3 రోజులలో వచ్చిన రాందాడు వేసుకోవాలి.
ఓకే. అంటే ఫస్ట్ ఎట్లా సార్, ఒక్కొక్క పైప్ వేసుకోవాలా, రెండు రెండు పైపులు వేసుకోవాలా?
మన ఇష్టం. డ్రిప్ పైపులు ఎక్కువ ఎక్స్ట్రా ఉంటే రెండు రెండు వేసుకుంటే ఇంకా బాగా పడుతుంది.
రెండు రెండు వేసుకుంటే ఎక్కువ మంచి పడుతుంది.
తక్కువ ఉంటే ఒక్కొక్కటి అయినా నేను ఒక్కొక్కటి వేసిన, డ్రిప్ లేక ఒక్కొక్కటి వేసిన.
ఓకే. దానిపైన మళ్ళీ ఇంకా మసాలా కూడా వేయాలా సార్?
మసాలా వేసుకోవాలి, బెడ్ల మీద మసాలా వేసుకోవాలి. ఈ తెల్ల తెల్లగా మసాలాది.
ఓకే ఓకే. అంటే సార్ మొత్తం అంటే లెవెల్ ఉంచుకొని బెడ్లు వేసుకున్న తర్వాత మేము మసాలా వేసుకొని డ్రిప్ వేసుకొని వాటర్ పెట్టుకోవాలి.
వాటర్ పెట్టుకోవాలి. మనకు ఆర్డర్ వస్తున్నది ఈ రోజు నార అంటకల్లా వాటర్ చార్జ్ చేసుకోవాలి.
ఓకే ఓకే.
నిండా తడిచినాక నారు తెచ్చి వేసుకోవాలి.
సార్ ఎక్కడ నుంచి తెప్పించారు సార్ ఇది నారు?
ఇది కలకత్తా నుంచి తెచ్చుకున్నాం మేము.
అంటే కలకత్తా నుంచి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నా సార్?
కలకత్తా నుంచి ఫోన్లో వాళ్ళకు మాకు కావాలని చెప్తే ఇక వాళ్ళు ఆర్డర్ పెట్టి పంపిస్తారు.
ఓకే ఓకే ఓకే.
నారు తెచ్చినాక వేసుకోవాలి.
సార్ ఎంత పొలంలో వేస్తారు సార్ మొత్తం సాగు?
ఇప్పుడు అర్ధ ఎకర ఉంది.
ఓకే, హాఫ్ ఎకరం ఉంది.
హాఫ్ ఎకరాల వేసినాం మేము.
ఓకే సార్, ఎంత పట్టింది సార్ నా హాఫ్ ఎకర్కి మొత్తం?
హాఫ్ ఎకరా కంటే ఇది డిఫరెన్స్ దగ్గర వేస్తాం.
ఓకే ఓకే
ఇది వెడల్పు ఎక్కువ కాదు. వెడల్పు కాకడ పోవడంలో ఇట్లా కొద్దిగా కొద్దిగానే పెరుగుతుంది.
ఓకే ఓకే.
2-3 పువ్వులు, 4 పువ్వులు, 5 పువ్వులు ఇట్లా వస్తాయి. వచ్చినాక తర్వాత వేరే వస్తాయి.
అంటే గుంపు కాకుండా చెట్టు పైకి వస్తాం.
పైకి వస్తుంది ఇది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు డ్రిప్పుకు ఎట్లా పెట్టుకున్నారు సార్ డ్రిప్పుకు?
డ్రిప్పుకి ఒక తొలి తొలి కాడ ఫీట్ ఫీట్ తొలి ఉంటుంది.
ఓకే.
ఒక తొలి కాడ 3-4 పెట్టుకోవాలి మొలకలు.
అంటే 3-4 పెట్టుకోవచ్చా సార్?
3-4 పెట్టుకోవాలి ఇట్లా.
అంటే మనం సాధారణంగా డ్రిప్పుకు ఒకటి అటు ఇటు ఇటు పెట్టుకుంటారు కదా సార్, అంటే దీన్ని ఎక్కువ పెట్టుకోవచ్చు అన్నమాట.
ఎక్కువ నారు ఎక్కువ పడుతుంది, డబల్ పడుతుంది, డబల్ పైననే పడుతుంది. అయితే ఎక్కడ చూడు మొలకకు మొలకకు జానడు ఉండాలి ఇది.
ఓకే. అంటే ఇట్లా ఇట్లా జానడు ఉండాలి, జానడు ఉండాలి, ఒక ఫీట్ ఉండాలి.
జానడు ఉండాలి. జానడు ఉంటే ఇటు ఇటు ఫీటు ఫీట్ ఉండాలి.
ఓకే. అంటే ఒక నీళ్ళు పడే ప్లేస్లో 2-3 పెట్టుకోవచ్చు అన్నమాట మనం.
2-3 పెట్టుకోవచ్చు. ఇక
ఓకే సార్, మొత్తం ఇక హాఫ్ ఎకర్కి మనకి ఎంత పట్టింది సార్ మనకు మొలక?
మనకు హాఫ్ ఎకరకు 12,000 పడుతుంది మొలక.
హాఫ్ ఎకర్ 12,000 పట్టింది సార్?
హాఫ్ ఎకరకు 12,000 పడుతుంది.
అంటే చాలా ఎక్కువ ఎక్కువ మొత్తంలో పట్టింది అయితే.
ఎక్కువ ఎక్కువ పడుతుంది.
ఓకే సార్, మనకి ఎంత పడుతుంది మరి మొలక దాని రేటు?
మనకు సీజన్ బట్టి ఇప్పుడు ఒకసారి తక్కువ ఉంటుంది మొలక రేటు, ఒకసారి ఎక్కువ ఉంటుంది. సీజన్ బట్టి ఉంటుంది రేటు మాత్రం మొలకకు.
అంటే రేటు సీజన్ బట్టి ఉంటుంది sir.
Season బట్టి ఉంటుంది. ఎక్కువ ఇప్పుడు రైతులు ఎక్కువ దాన్ని వాటికి అందరు ఆర్డర్ చేసారు అనుకో ఎక్కువ రేటు అమ్ముతారు వాళ్ళు.
Okay okay ఓకే
ఇక ఎక్కువ జర తక్కువ చేసినారు అనుకో తక్కువ ఆర్డర్లు బట్టి.
okay okay.
ఇప్పుడు ఇప్పుడు
అంటే ఇప్పుడు మీకే ఎంత పడింది సార్?
మాకు ఇప్పుడు 2 రూపాయలకు మొలక పడింది.
2 రూపాయలకు మొలక పడింది.
2 రూపాయలకు మొలక పడ్డది.
ఎంత తెచ్చుకోరు సార్? 11,000 మొలక తెచ్చుకుర్రా?
12,000 తెచ్చినాం.
12,000 మొలక తెచ్చుకోరు.
12,000 మొలక తెచ్చినాం.
12,000 మొలక హాఫ్ ఎకరా మొత్తం వేసేసారు సార్?
హాఫ్ ఎకరం మొలక వేసేసినాం మొత్తం.
సార్ ఇప్పుడు దీనికి ఇప్పుడు మీరు ప్లాంటేషన్ చేసినప్పటి నుంచి, మొక్క పెట్టినప్పటి నుంచి ఎప్పటి వరకు వస్తాయి మనకు పూలు?
పూలు చూడు 3 నెలలకు వస్తుంది. పెట్టిన నుంచి మొలక చేల పెట్టిన నుంచి 3 నెలలకి స్టార్టింగ్ అవుతుంది.
మొలక పెట్టిన నుంచి 3 నెలల వరకు స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ అవుతుంది.
ఈ chamanthi, కలకత్తా chamanthi దేనికోసం ఉపయోగిస్తారు సార్?
డెకరేషన్లకు, మన ఫంక్షన్కు, డెకరేషన్కు, పెళ్ళిళ్ళకు వాటికే పోతుంది ఇది.
ఓకే. నార్మల్గా అయితే కాకుండా డెకరేషన్ ఫంక్షన్లకు.
పెళ్ళిళ్ళు ఉంటే మాకు రేటు గిట్ట పెళ్ళిళ్ళు ఉంటేనే వస్తుంది ఎక్కువ రేటు.
ఓకే. ఓకే. సార్ ఒకవేళ సీజన్ ఉండి పెళ్ళిళ్ళు ఉంటే దీని రేట్ ఎంత అవుతుండొచ్చు సార్?
దీని రేటు 500, 400, 500 కేజీ అమ్ముతుంది. మామూలుగా ఏం లేకపోతే 100 రూపాయలు అమ్ముతుంది.
400 నుంచి. ఓకే. ఓకే. అంటే సీజన్ ఉంటే మాత్రం.
సీజన్ పెళ్ళిళ్ళు జోరున్నాయనుకో 300 నుంచి 500 వరకు కిలో అమ్ముతుంది.
ఓకే. సార్ ఇప్పుడు మొత్తం ఈ హాఫ్ ఎకర్కి ఎంత వరకు వస్తుంటుంది సార్ మనకు?
ఏం లేదు.
ఎన్ని కిలోలు వస్తాయి?
ఇప్పుడు ఒక తెంపుకు వచ్చేసి స్టార్టింగ్లో ఒక 50 కిలోలు అట్లా వస్తాయి. ఇక జోరు వచ్చినప్పుడు 2 క్వింటాలు అట్లా వెళ్తుంది ఒక తెంపుకు.
స్టార్టింగ్లో 50 కిలోల వరకు వస్తాయి. ఓకే. ఓకే. జోరు వచ్చినప్పుడు 2 క్వింటాల వరకు వస్తాయి.
2 క్వింటాలు వరకు ఇటు వస్తుంది జోరు వస్తే.
ఓకే. ఓకే. సార్ ఇప్పుడు మనం చేలో వస్తున్నాం, ఇక్కడ లైట్స్ వేసారు, అక్కడ ఇంకా కొంచెం ఫ్లవర్స్ కాలేదు, ఇది మొత్తం ఫ్లవర్స్ అయింది. అసలు ఏ విధంగా వేసుకున్నారు సార్ ఇది మొత్తం?
అంటే స్టెప్ బై స్టెప్ వేసినాం. మాకు బల్బులు ఎక్కువ లేక ఒక సైడు పెట్టిన ఇవి అవి స్టార్ట్ అయింది.
ఆహా. ఓకే.
ఇవి తీసి అక్కడే వేసేసినాం.
అసలు బల్బులు ఎందుకు ఉపయోగిస్తారు సార్? నేను వచ్చినప్పుడు అదే అడుగుదాం అనుకుంటున్నా.
ఇది పెరగడానికి, మొలక పెరగాలంటే జట్న ఇప్పుడు బల్బులు వేయలేమనుకో, నీకు గింత పెరగందాడే ఫ్లవర్ ఇప్పేస్తుంది అది.
ఓకే. ఓకే. ఫ్లవర్ వస్తుంది. ఓకే.
బల్బులు వేసినాం అనుకో, ఇంత చెట్టు ఇంత పెద్దగా అయినంత వరకు అట్లా చెట్టు వస్తుంది.
ఓకే. అంటే 2 ఫీట్ వరకు చెట్టు వస్తుంది, 2 ఫీట్ 3 ఫీట్ వరకు చెట్టు వస్తుంది. ఓకే. ఒకవేళ మనం బల్బ్ వేయకపోతే దాని గ్రోతింగ్ అయితే ఉండదు సార్.
హెల్ప్ ఉండదు. అక్కడ బల్బు ఇక్కడ వరకు వేసినాము. ఈ చెట్టు చూడు, ఆ చెట్టు చూడు, అది తగ్గిపోతుంది.
ఓకే. ఓకే. ఓకే.
వైట్ హైట్ పెరుగుడు తగ్గిపోతుంది బల్బు లేకపోతే.
తగ్గిపోతాయి అయితే.
అట్లా
అంటే అసలు బల్బు వేయడం వల్ల దీనికి పెరగడానికి ఏ టైంలో వేస్తారు సార్ బల్బు దీనికి?
పెరగడానికి, చెట్టు పెరగడానికి, గ్రోతింగ్ రావడానికి నైట్ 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 ఒక 15 రోజులు వేయాలి.
ఒక 15 డేస్ దీనికి లైటింగ్ పెట్టాలి ఖచ్చితంగా.
వేసి తీసేయాలి, తీసేయాలి.
తీసేయాలి. 15 డేస్ అయితే ఖచ్చితంగా నైట్ పూట వేస్తేనే గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది.
నైట్ పూటే వేసేయాలి, పెరుగుతుంది, చెట్టు పెరుగుతుంది.
ఓకే. ఓకే.
లేకపోతే ఇక మన 2 నెలలకే ఫ్లవర్ ఇప్పేస్తుంది.
2 నెలలకు మొత్తం ఫ్లవర్ వచ్చేస్తుంది.
లైట్ లేకపోతే తక్కువ ఉంటుంది హైట్, తక్కువ వస్తాయి అట్లా.
అంటే గ్రోతింగ్ అయితే తక్కువ ఉంటుంది, తక్కువ పూలు వస్తాయి మనకు. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి సార్ మీరు?
స్టెప్ బై స్టెప్ వేసుకున్నాం. బల్బులు లేక కొన్ని బల్బులు తెచ్చినాం.
ఓకే. ఓకే.
స్టెప్ బై వైరింగు అది ఫస్ట్ జర ఎక్కువ పైసలు పెట్టాలన్నట్టు ఇక కొద్దిగా సగంకి వేసుకొని ఇవే బల్బులు అక్కడ ఉపయోగించినాం.
ఓకే. ఓకే. సార్ ఇప్పుడు మనకు ముందు మసాలా వేసారు కదా సార్, మసాలాకు డ్రిప్పుకు ఈ నారుకు కలిసి ఎంతవరకు అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టిండొచ్చు అంటారు మీరు?
పెట్టినాం, ఒక 30,000 వరకు పెట్టినాం.
మొలకకు ప్లస్
ఆహా, డ్రిప్పుకు మసాలాలకు అంటే సగం వేసుకున్నాం. మొత్తం కలిపి నారుకంటే ఎక్కువ అవుతాయి.
ఆ!
ఈ ఇక్కడ వరకు అంటే 30 అనుకో, మళ్ళీ అక్కడ వేసేసినాం కదా సగం.
అంటే ఈ ఉన్న సగం దానికి 30,000 దాకా ఇన్వెస్ట్‌మెంట్ పెట్టారు.
అట్లా అట్లా ఖర్చు అవుతుంది. పెట్టినాం 30 వరకు.
ఓకే. ఓకే. సార్ దీనికి మళ్ళా ఏమన్నా రోగం కూడా వస్తదా సార్ దీనికి?
వస్తుంది దోమ. ఇట్లా నీట్గా ఉండాలి. వైట్ అన్నప్పుడు నీట్గా ఉండాలి పువ్వు, ఇట్లా నీట్గా ఉండాలి.
ఓకే. ఓకే. ఆ!
ఏ మాత్రం ఇట్లా రెక్కలు దోమ వల్ల ఆలి ఇట్లా వచ్చినాయి అనుకో మార్కెట్లో పోవద్దు అన్నట్టు.
ఓకే. ఓకే. ఇట్లా ఇట్లా ఏమన్నా ఓకే.
ఇట్లా నీట్గా ఉండాలి పువ్వు. నీట్గా ఉంటే వైట్ కదా, కొంచెం కలర్ మస్తు కలర్ వెళ్ళినాయి ఇంట్లో.
ఆ! అంటే ఈ చామంతిలో కూడా కలర్ ఉంటాయా సార్?
ఏ కలర్ అయినా ప్రతి ఒక్క కలర్ వెళ్ళింది.
ఆ!
రేటు బట్టి ఇప్పుడు ఇంకా ఎల్లో ఇట్లా మన రెడ్ అవి అంటే రేట్ ఎక్కువ ఉంటుంది మొలకకు.
ఓకే. అంటే మనకు మొలకకి రేట్ ఎక్కువుంటది. కలర్ డిఫరెంట్ కలర్ తీసుకోవచ్చు.
డిఫరెంట్ కలర్, ఏ కలర్ అయినా వస్తుంది.
ఓకే. ఓకే. అంటే మెయిన్ పర్పస్ అయితే ఫంక్షన్‌లకు ఉపయోగిస్తారన్నమాట.
ప్రతి ఫంక్షన్కు ఉపయోగిస్తారు.
పెళ్ళిళ్ళకి గాని, డెకరేషన్ పర్పస్‌లో దీన్ని ఎక్కువ ఉపయోగిస్తారు.
ఉపయోగిస్తారు.
ఓకే. ఓకే. ఇప్పుడు దీనికి మరి మీరు ఏమన్నా పిచికారీ చేసిర్రా సార్ ఇప్పటివరకి?
చేసినాం. మొలక పెట్టిన నుంచి పిచికారీ చేసుడు ఉంటుంది.
అంటే మొలక పెట్టినప్పటి నుంచి కూడా దీనికి రోగాలు వస్తుంటాయా సార్?
వస్తాయి వస్తాయి.
ఆహా!
అదో ఇదో మందు కొడుతూనే ఉండాలి. వారంకి ఒకసారి కొడుతుండాలి.
ఓకే. దీనికి మేజర్‌గా ఏ ఏ రోగం వస్తుంటది సార్?
దీనికి ఎక్కువ దోమ వల్ల పేను వల్ల వస్తుంది.
ఓకే. దోమ వల్ల, పేను వల్ల ఎక్కువొస్తాయంటారు.
ఉలాల, పనామా ఇవి కొట్టుకుంటే కంట్రోల్ అయిపోతుంది.
సో ఓకే. కంట్రోల్ అయితది. అంటే ఇక ఎక్కువ దోమ, పేను ఎక్కువ దీనికి అటాక్ చేస్తుంటాయన్నమాట.
అటాక్ చేస్తుంటాయి.
ఓకే. ఓకే. సార్ ఇప్పుడు మొత్తం మీరు స్టెప్ బై స్టెప్ ఏసిర్రు కదా! ఇప్పుడు ఈ స్టెప్ కంప్లీట్ అయినాక స్టెప్ రావడానికి ఎంత టైం పడతది సార్?
స్టెప్కు ఆ స్టెప్కు మనకు నెల పడుతుంది.
నెల పడతది.
నెల పడుతుంది. ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది, మొన్ననే కొన్ని వెళ్ళినాయి.
ఓకే.
ఈ స్టెప్ నెల వరకు వస్తుంది. ఇది తెంపనీకే నెల వరకు వస్తుంది.
ఇది నెల వరకొస్తది. ఓకే.
అది ఇప్పుడు మళ్ళా నెల రోజులు అయ్యేటాకల్లా ఇట్లా అవుతుంది.
ఓకే. ఇది కంప్లీట్ అయిపోయేలోపు నెక్స్ట్ ఇంకో ముందున్న స్టెప్ వచ్చేస్తది.
ఆ స్టెప్ వస్తుంది.
3 స్టెప్పులు కంప్లీట్ కావడానికి ఎంత టైం పడుతుంది సార్ మనకి?
3 నెలలు పడుతుంది.
3 నెలలకు
3 నెలలు ఇది మొత్తం అది ఇది స్టెప్ అయిపోయేటాకల్లా 3 నెలలు పడుతుంది.
మొత్తం అన్ని 3 స్టెప్పులకు వచ్చేలోపు మనకు ఇలా ఓవరాల్‌గా ఒక 50 కేజెస్ వరకు తీసుకోవచ్చా తెంపుకు?
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు. గ్రోతింగ్ రావాలంటే కింది డ్రిప్పులు ఇడవాలి. డ్రిప్పులు ఇచ్చే మసాలాలు ఇప్పుడు ఎక్కువ వెళ్ళినాయి.
ఆ! అంటే డ్రిప్పులు ఇరిస్తేనే గ్రోతింగ్ వస్తది.
గ్రోతింగ్ వస్తుంది, పువ్వు పెద్దగా వస్తుంది మనకు. మార్కెట్లో దబ్బున లేస్తుంది, రేట్ ఎక్కువ వస్తుంది.
ఓకే. మీరు ఎట్లా చేసినారు? మీరు ఏ విధంగా చేసిర్రు మరి?
మేము మీ మసాలా వేసి టైం అయిపోయింది. ఇప్పుడు పువ్వు వచ్చే టైంకి మొత్తము డ్రిప్పులని ఇడుచుకోవాలి ఇక గ్రోతింగ్.
అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ డ్రిప్పులు ఇడిచిపెట్టిర్రా మసాలా?
మసాలా అయిపోయింది, డ్రిప్పులు ఇడిచేటి లిక్విడ్ ఉంటుంది, లిక్విడ్ గ్రోతింగ్ అవి ఇడుస్తాం ఇక.
ఓకే. ఆ! లిక్విడ్ గ్రోతింగ్. ఓకే. ఓకే. మనం ముందుగానే మసాలా గాని, మందులు గాని ముందే యూజ్ చేస్తే మనకు కలుపు అనేది ఎక్కువ మొత్తంలో వస్తది. పిచ్చి మొక్కలు ఎక్కువ మొలుస్తుంటాయి. దాన్ని కలుపు నియంత్రణ ఏ విధంగా చేసిర్రు సార్ మరి మీరు?
కలుపు నియంత్రణ అంటే ఇక మేము ఇవి పవర్ టిల్లర్ కొట్టించినాం ఈ బెడ్ల మధ్యలో.
ఓకే. బెడ్ల మధ్యలో పవర్ టిల్లర్ కొట్టిపిచ్చిర్రు.
పవర్ టిల్లర్ కొట్టించినాం.
మొక్కల మధ్యలో ఉన్నటువంటి
అయితే చిన్నగా ఉన్నప్పుడు పవర్ టిల్లర్ నడుస్తుంది. ఇప్పుడు పెద్దగా అయినాక నడవలేదు ఇక, నడవదు, కొట్టలేము ఇక, ఇరిగిపోతాయి.
ఓకే. ఇప్పుడు ఈ సైజ్‌కొచ్చినాక పవర్ టిల్లర్ కొట్టలేము ఇక.
ఏ పెడుస్తుంటాయి, ఏ మాత్రం తలిగితే ఇరిగిపోతాయి మొత్తం.
ఓకే. మొక్కలకు తగిలితే ఇరిగిపోతది ఆటోమేటిక్‌గా.
తలిగితే ఇరిగిపోతాయి, మనం తలిగినా ఇరిగిపోతాయి.
Okay sir. Sir ఇప్పుడు మనకు మొత్తము ఒక మీరు ఎంత వరకు ఖర్చు పెట్టినట్టు దీనికి ఇప్పుడు ప్రస్తుతం?
మేము ఒక స్టెప్పుకు 30 30 అంటే 50-60 వేలు ఖర్చు పెట్టినాం. రేపు నిన్నటి నుంచి స్టార్టింగ్ అయినాయి.
ఓకే.
పెళ్ళిళ్ళకనే వేసినాము.
ఓకే.
కరెక్ట్ పెళ్ళిళ్ళకి వస్తే ఇప్పుడు నెల రోజులు నడుస్తుంది మంచిగా.
అంటే మీరు ఆల్రెడీ ముందుగా ప్లానింగ్ చేసుకున్నారైతే.
ప్లానింగ్ చేసి వేస్తాం.
అదే.
పెళ్ళిళ్ళు ఉన్నాయని చూసుకొని క్యాలెండర్ చూసుకొని నార ఆర్డరు 3 నెలలు చూసి రావాలని వేసినాం.
ఓకే. ఓకే. రైతులు ముందు కూడా గమనించుకోవాలి. ఎప్పుడైతే మనము ఈ కలకత్తా చామంతి సాగు చేస్తున్నామో, ఆ కలకత్తా చామంతి సాగు చేయాలంటే మార్కెట్లో ప్రస్తుతం మనకు రేట్ ఉండాలి. రేట్ ఉంటేనే దీని యొక్క వాల్యూ 300 నుంచి 500 మధ్యలో పోతుంది అన్నమాట.
రేటు ఉండాలంటే
300 నుంచి 500 మధ్యలో పోతుంది. అంటే ముందుగా పెళ్ళిళ్ళు కానీ ఇంకోటి ఫంక్షన్స్ కానీ ఏ సీజన్లో అయితే వస్తాయో అవి చూసి ఆ ముందు ఒక 3 నెలల ముందు మనం దీని యొక్క సాగును స్టార్ట్ చేసినాం అనుకోండి, అప్పుడు దీని యొక్క అదే రైతు ఏం చెప్తుంది మనకంటే ముందు నుంచి నేను ఒక ప్లానింగ్ చేసుకొని 3 నెలల ముందే ఒకసారి పెళ్ళిళ్ళ సీజన్ వస్తాయని తెలుసుకొని ఆ ముందు ఫ్లవరింగ్ చేసినట్ట.
చూసుకొని వేయాలి.
సార్ ఇప్పుడు ఆ పెళ్ళిళ్ళ సీజన్ అయిపోయే లోపు ఈ పంట మొత్తం అయిపోతుంది సార్.
పంట మొత్తం అయిపోతుంది.
ఓకే ఓకే.
ఒక స్టెప్ వస్తుంది అన్నట్లు. ఇప్పుడు ఆ స్టెప్ అయిపోయినాక ఇక లాస్ట్ వరకు ఈ ఎండల్లో మొత్తం వస్తుందని స్టెప్పులు స్టెప్పులు వేసినాం.
ఆ ముందు అంటే మొత్తం పెళ్ళిళ్ళ సీజన్ అయిపోవాలంటే అంటే సమ్మర్ మొత్తం అయిపోయేలోపు సరిపోను, మొత్తం 3 స్టెప్పుల వరకు చేసుకుని అయిపోతుంది సార్.
పెళ్ళిళ్ళ సీజన్ 3 స్టెప్పులు వేసేసినాం.
ఇంతకుముందు దీనిలో ఏముండే సార్ పంట?
చిన్న చామంతి ఉండే, Ball yellow ball white అని ఉంటుంది.
okay. బాల్ ఎల్లో బాల్ వైట్ అని అంతకుముందు కూడా చామంతి.
చందమామ రకం వేసినాం మేము.
ఓకే ఓకే.
చందమామ ఆ రకం అయిపోయినాక మళ్ళీ ఇది వేసినాం.
ఇప్పుడు తెచ్చింది కలకత్తా చామంతి.
ఇది కలకత్తా ఆర్డర్ పెట్టుకున్నాం.
దీన్ని కలకత్తా నుంచి ఆర్డర్ పెట్టుకున్నారు. అయితే ఇది ఓన్లీ మనకు దీని పర్పస్ యూజ్ అవుతుంది, డెకరేషన్ పర్పస్ లో యూజ్ అవుతుంది.
డెకరేషన్కు పెళ్ళిళ్ళకు ఉంటేనే మార్కెటింగ్ నడుస్తుంది.
సరే ఎన్ని రోజులు సార్ ఇప్పుడు పంట పెట్టి?
పంట పెట్టి 3 నెలలు అవుతున్నది.
3 నెలలకు ఆల్రెడీ ఫ్లవరింగ్ చేయడానికి మనకు వచ్చేసింది. 5 సార్లు పిచికా చేసేసారు.
చేసేసినాం.
ఓకే. ఇప్పుడు ఎంత అవుతుంది సార్? ఇప్పుడు పిచికా చేయడానికి ఎంత ఖర్చు వస్తుండొచ్చు? ఒకసారి పిచికా చేయడానికి ఎంత ఖర్చు వస్తుంది?
మందులు బట్టి ఉంటుంది. మందు మనం మార్కెట్ బట్టి గిన్ని బిందెలు పడతాయంటే మందుని బట్టి ప్రాబ్లంని బట్టి రేటింగ్ ఉంటుంది మందుకు.
ఓకే ఓకే. దాని మేజర్గా ఏం ప్రాబ్లం వస్తుందో ఆ ప్రాబ్లమ్ని బట్టి ఆ మందుని బట్టి దానికి రేట్ ఉంటుంది అయితే.
ప్రాబ్లం మనం చెప్తే రేట్ ఉంటుంది, మందుకు రేట్ ఉంటుంది.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఏమనిపిస్తుంది సార్ మీకు ఈ మిగతా వ్యవసాయంతో కంపేర్ చేస్తే మీరు నూతనంగా కొత్తగా సహజంగా ఈ కలకత్తా చామంతి అనేది ఇక్కడ సరౌండింగ్లో ఎవరు చేయలేరు, సాగు చేయలేరు, చేయరు.
చేయలేరు ఈ సైడ్.
ఇంకోటి మీరు కొత్తగా తీసుకొచ్చారు కాబట్టి మీకు ఏమనిపిస్తుంది దీన్ని ఇప్పుడు సాగు చేస్తుంటే?
చూడాలి ఇక ఈసారి అమ్మితే స్టెప్పులు స్టెప్పులు అమ్మితే మంచిగా అనిపిస్తే మళ్ళీ ఇంకా చేలు ఇంకా వేయాలని చూస్తున్నాం.
ఇంకా ఎలా చూస్తున్నారు? ప్రస్తుతం అయితే మిగతా పంటలతో చూస్తే కొంచెం పెట్టుబడితో పోల్చుకుంటే తక్కువ అనిపిస్తుంది అయితే.
తక్కువ అనిపిస్తుంది, కూలోళ్ళు తక్కువ. ఇప్పుడు చందమామ రకం అవి వేస్తే కూలోళ్ళు ఎక్కువ.
దానికి ఎందుకు అట్లా ఎక్కువ అవుతుంది సార్?
దానికి బ్లేడ్ పెట్టి కొయ్యాలి.
అంటే దీన్ని కోయాల్సిన
ఇది కోసుడు ఉండదు. అనాథం నువ్వు ఇట్లా ఇరిస్తే ఇరిగిపోతుంది. ఇది అనాథం ఇట్లా వేసుకుంటే అయిపోయాయి.
ఓకే.
కూలోళ్ళు తక్కువ, పట్టపట ఇరవచ్చు అన్నట్లు.
ఆహా! అంటే మన చేతితో ఇరవచ్చు అన్నమాట. అంటే డెకరేషన్ పర్పస్ కాబట్టి ముందు దీనికి కాడ అవసరం అన్నమాట.
అట్లా ఇరుసుకుంటారు, కాడ అవసరం.
అవసరం కాబట్టి కాడతో విడిచిపెడతారు.
ఇప్పుడు ఒక ఇద్దరిని పెడితే చేనంతా కోసేస్తారు, ఇరిచేస్తారు. ఇది అది నువ్వు ఇద్దరు పెడితే ఒక పళ్ళ గిట్ట తెంపలేరు.
ఓకే ఓకే. ఓకే ఓకే. అంటే ఇద్దరు దీన్ని ఫ్లవరింగ్ చేసుకోవచ్చు సింపుల్గా.
అట్లా ఫ్లవరింగ్ చేసుకోవచ్చు.
సార్ ఇప్పుడు మనం ఈ కాడ ఇంత పెద్దగా పెట్టి తీస్తున్నాం కదా సార్, అంటే మనకు వెయిట్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కదా?
ఆ వెయిట్ గిట్ట అవకాశం ఉంటుంది, మా ఎక్కువ వస్తుంది. ఈ మొత్తము కాడ ఇంకా దొడ్డుగా ఇంకా కిందికి ఇరవాలి. నేను మీ పైకే ఇరిచిన.
ఓకే ఓకే. కానీ ఇప్పుడు మనం చూసాం కదా, ఇందాక మనం యువరైతు మల్లేశం గారు ఏం చెప్పారంటే, మనకు ఆయన ఎప్పుడైతే మనం కలకత్తా చామంతిని సాగు చేయాలనుకుంటున్నామో అప్పుడు ఒక వారం రోజుల ముందు ఈ మొక్కలకు అనేది ఆర్డర్ పెట్టుకోవాలి. ఇవి సాధారణంగా ఇక్కడ లోకల్ ఇక్కడ దొరకాయి కాబట్టి ఈయన కలకత్తా నుంచి ఆర్డర్ పెట్టుకున్నా అని చెప్తున్నా అనమాట. ఆ తర్వాత ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మొత్తం ఏ పొలంలో అయితే మనకు ఈ యొక్క మొలకలను సాగు చేయాలనుకుంటున్నాడో ఆ పొలాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలని చెప్తున్నాడు. ఆ తర్వాత మొత్తం చేసుకున్న తర్వాత ఆయన మొత్తం బెడ్ కొట్టించుకున్నా అని చెప్తున్నాడు. ఆ బెడ్ కొట్టించుకున్న తర్వాత బెడ్ పైన మొత్తం డ్రిప్ కూడా పరుచుకున్నా అని చెప్తున్నా అనమాట. ఈ యొక్క మొలకలు వచ్చిన తర్వాత డ్రిప్పుకు సాధారణంగా మనము కూరగాయల మొలకలు కావచ్చు, మిగతా వేరే మొలకలు చూస్తే ఏమైతుందంటే ఎక్కడైతే వాటర్ పడుతుందో ఆ వాటర్ పడే ప్లేస్ లో టూ సైడ్ అనమాట, ఇటు అటు టూ సైడ్ రెండు మొలకలు పెట్టుకుంటారు. కానీ ఈ కలకత్తా చామంతికి సంబంధించి ఆయన రైతు ఏం చెప్తున్నాడంటే దీన్ని ఎక్కువ ఎక్కువ మొలకలు పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీని యొక్క గ్రోతింగ్ అనేది తక్కువ ఉంటది. ప్లస్ ఇది ఒక నిటారుగా పెరుగుతుందంట మొలకలు చెట్లు. దీని యొక్క చెట్లు నిటారుగా పెరగడం వల్ల దీన్ని మనము డ్రిప్ వాటర్ పడే ప్లేస్ లో 1, 2, 3 కూడా పెట్టుకునే అవకాశం కూడా ఛాయిసెస్ ఉందని మనకు ఎవరైతే చెప్తున్నారు మనము చూసినాం. ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే ఆయన ఇలా కాకుండా మధ్యలో ఉన్నటువంటి ఏదైతే 2 ఫీట్స్ వెడల్పు వదిలేసిండో అందులో యంత్రాలను ఉపయోగించి కొంచెం అది కూడా చేసిందని చెప్తున్నారు. తర్వాత ఇప్పుడు దీని గ్రోతింగ్ తక్కువ ఉంటది కాబట్టి ఆయన ఏం చెప్పిండంటే మనకు ఎవరైతే ఏం చెప్తున్నారంటే ఇది తొందరగా పెరగాలంటే దీన్ని ఖచ్చితంగా ప్లాంటేషన్ చేసిన తర్వాత చేను మొత్తం లైటింగ్ తో కవర్ చేయాలంట. ఖచ్చితంగా లైటింగ్ తో కవర్ చేస్తేనే ఈ యొక్క కలకత్తా చామంతి మొలకలు అనేవి తొందరగా గ్రోతింగ్ వస్తాయని చెప్తున్నాడు మనకు రైతు. సో అందుకనే చేను మొత్తం లైటింగ్ తో కవర్ చేశాను. ఆ తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడైతే ఫ్లవర్స్ వస్తున్నాయో అప్పుడు దీనికి మసాలా వేయడం నేను బంద్ చేసి ఆటోమేటిక్గా దీన్ని మొత్తం డ్రిప్ ద్వారా నేను మసాలా వదిలిపెట్టేస్తాను. అది గ్రోతింగ్ కోసం, గ్రోతింగ్ పర్పస్ లో మనకు ఉపయోగపడుతుందని చెప్తున్నారు. మీరు కూడా ఇంకా ఎవరైనా కొత్తగా యువ రైతులు ఎవరైనా దీని కలకత్తా చామంతిని సాగు చేయాలని అనుకుంటే మనకు ఇంతకుముందు ముందులో నేను అడ్రస్ చెప్పాను కదా, అక్కడ వచ్చేసి ఇక్కడ చేను విజిట్ చేసే చేయడానికి ఛాయిస్ కూడా ఉంది. ఇంకోటి డిస్క్రిప్షన్ లో అన్నవారి మల్లేశ్ అన్న గారి నంబర్ కూడా మేము డిస్క్రిప్షన్ లో ఇస్తాం. మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రావాలనుకుంటే NATURALFARMING YouTube ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.